Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ వచ్చేసి నమక్ పారా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో జాలిగంటను పెట్టుకోవాలి. ఒక కప్ వరకు మైదా, రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వాము కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని మరిగించుకొని వేడి నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేడి నెయ్యి వేసి చేయడం వల్ల చిప్స్ అనేవి గుల్లగా వస్తాయి. ముందు స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేతితో కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి అనేది సరిపోయిందో లేదో తెలియాలంటే ఇలా కొంచెం పిండిని తీసుకొని ఉండలా చేస్తే ఉండ రావాలి. ఇలా వస్తే మనం వేసిన నెయ్యి అనేది సరిపోయిందండి. ఒక మీకు ఉండ చుడితే ఉండ రాకపోతే మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం పొడిపిండిని జల్లుకుంటూ చపాతీ కర్రతో పాముకోవాలి. చపాతీ కర్రతో పాముకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ పాముకోవాలి. ఇలా పల్చగా పాముకున్న తర్వాత చాక్తో కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. నైఫ్తో కింద నుంచి స్క్రేప్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. మనం పొడిపిండి వేస్ట్ చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలానే మిగిలిన పిండి మొత్తం పల్చగా పాముకొని పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని తీసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత చిప్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన చిప్స్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన నమక్ పారా రెసిపీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ నమక్ పారా రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.